అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి అన్ని రాసుల వారికి ఒక కుతూహలం అయితే ఉంటుంది. ముందుగా మనం మేషరాశి వారితో మొదలు పెడదాం. మరి ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది తెలిపి తెలియజేయండి.
ఈ యొక్క ఇరవై ఐదులో మరి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మరి మేషరాశి వారు అంటేనే భరణీ నక్షత్రము, అశ్విని నక్షత్రము, అదేవిధంగా కృతికా నక్షత్రం ఒకటో పాదము. ఇక్కడ లా లక్ష్మణ్ కావచ్చును, చంద్రిక కావచ్చును, చంద్రాదేవి కావచ్చును, చూ చే చోలా ఎవరైతే వ్యవహారిక నామం ఉంటుందో, అదేవిధంగా లీ లు లే లో వ్యవహారిక నామం ఎవరిదైతే మొదలవుతుందో, అదేవిధంగా ఆ అక్షరం అంటే ఆనంద్ ఇలాంటివి. ఇంకా చూసుకుంటే లక్ష్మీ కావచ్చును, లవన్ కావచ్చును, వాటి ఏదైనా కూడా ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి వారికి అద్భుతాలు, అదేవిధంగా సంచలనాలు. ఇప్పుడు ఎంత చెట్టుకు అంత గాలంటారు. అదేవిధంగా ఏ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో, ఎక్కడనైతే జాబ్ చేస్తున్నారో, ఎవరు ఎక్కడ బిజినెస్ చేస్తున్నారో, ఎవరు ఏ ధర్మమైనటువంటి పనులలో ఉన్నారో, ఎవరు అధర్మమైనటువంటి పనులలో ఉన్నారో వారికి అందరికీ కూడా కొంత ప్లస్సులు మైనస్లు జరిగేటువంటి పరిస్థితి అని చెప్పి మనం భావించుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి మార్చి ఏప్రిల్ సుమారుగా కూడా మార్చ్ ఏప్రిల్ మే దాటిన తర్వాతనే కొంత అవరోధాలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఇక మొన్నటి వరకు కర్కాటక రాశి, అదేవిధంగా కుంభరాశి, మకర రాశి, తులారాశి ఇలా కొన్ని రాశులకు బాగాలేవు. అందులో తులారాశికి బాగుండబోతూ ఉన్నది. ఎట్ the same time ఇక మేషరాశిని యాడ్ చేయడమే. ఇప్పుడు ఇక ఏడున్నర సంవత్సరాలు ఈ మేషరాశిని యాడ్ చేయడమే. త్వరలో వృషభ రాశి యాడ్ అవుతుంది, మరలా త్వరలో మనకు మిథున రాశి యాడ్ అవుతుంది. ఇట్లా రెండు రెండున్నర సంవత్సరాలకు యాడ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్క రాశి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో స్త్రీ పురుషులందరికీ కూడా అంతయు సామాన్యంగానే ఉంది.
ఈ సంవత్సరము సంకల్పించినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఆలస్యంగా నెరవేరేటువంటి పరిస్థితి, కానీ ఉల్లాసంగా మాత్రం ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అధికంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, వివాహ ప్రయత్నములు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. విదేశీయానము అనుకూలమే. కొన్ని అలవాట్లకు దూరంగా ఉంటే మంచిది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వ్యాపారలో కొన్ని లోపాలు ఏవైతే ఉంటాయో అవి చక్కగా చూసుకొని ముందుకు వెళ్ళండి. గవర్నమెంట్ రిలేటెడ్ ఉద్యోగము వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి మొదటి పంట కొంత నష్టంగా గోచరిస్తుంది. సంతానము గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి తప్పకుండా సంతానం కలిగేటువంటి సంవత్సరము. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు, ఇతరుల వలన మన చేసేటువంటి పనిలో కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. వారి సలహాల మేర మనం పాటిస్తే జాగ్రత్తగా ఉండాలి. మరొకటి, కొత్తగా కాంట్రాక్ట్స్ కావచ్చును, ఎగుమతి దిగుమతులకు సంబంధించి కావచ్చును, అదేవిధంగా ఇనుము రిలేటెడ్ కానీ ఇలాంటి వారికి కొంత ఇబ్బందిగా, అంటే వ్యక్తిగత జాతక చక్రం చూసుకునే ముందుకు వెళ్ళాలి. మరొక విషయం ఏమిటి అంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సన్మానాలు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. గతంలో చేపట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉండేటువంటి పరిస్థితి. ఫైనాన్స్ వివిధ వృత్తుల వారికి ధర్మబద్ధమైనటువంటి లాభాలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. స్నేహితుల మూలకంగా కొంత ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సంతాన ప్రాప్తి కూడా గోచరిస్తుంది, ఇందాక చెప్పుకున్నాం. అదేవిధంగా పురుషులకు స్త్రీ మూలక లాభాలు గోచరిస్తున్నాయి. ఇక్కడ నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి మనకు యొక్క సంవత్సరం ప్రారంభములో మొదటి మూడు నుండి ఆరు నెలల లోపు పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక విషయం ఏమిటి అంటే ఆధ్యాత్మికమైనటువంటి కార్యాలు చేస్తారు. వివిధ వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి రెండవ పంట కలిసి వస్తుంది. ఇక్కడ విద్యార్థులకు రెండవ ఛాన్సు, మంచి ఉత్తీర్ణత లభిస్తుంది. చిన్న పెద్ద పరిశ్రమల వారికి పెట్టుబడులు పెరిగి ఆదాయం పెరుగును. యంత్ర కర్మాగారాలకు సంబంధించి ప్రభుత్వ చేయూత అనేటువంటిది, అంటే ప్రభుత్వం నుంచి వీరికి ఒక లోన్ కానీ ఏదైనా వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. టీవీ రంగము, సినీ రంగము, నాటక రంగస్థలము, పురోహిత సిద్ధాంత క్రీడారంగములలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి. ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులకు మంచి అవకాశాలు, కోరుకున్న చోటికి బదిలీలు జరుగును. వైద్య, ఇనుము, కిరాణము, మెడికల్ అండ్ పత్తి, సిమెంటు, ఆయిల్ వారికి పెట్టుబడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. రాబడి కూడా ఆ విధంగానే ఉంటుంది. అదేవిధంగా మొత్తం మీద ఈ సంవత్సరం ప్రారంభములో కొంత కష్టకాలం ఏర్పడినను చివరి యందు మంచి ప్రోత్సాహముగా ఉండును. గురువారము శనివారము తప్పకుండా కూడా వీరు దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకు దీపారాధన చేసుకుంటూ ఉండాలి. సుందరాకాండ పారాయణం చేస్తూ ఉండాలి. అమ్మవారికి కుంకుమార్చనలు లేదా అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉండను. అక్కడ పాలను డొనేట్ చేస్తూ ఉండాలి ఎప్పుడైనా కూడా మేషరాశి వారికి. మరి వీరికి ఎరుపు రంగు ఎంతో అదృష్టంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. కనుక నెంబర్ వన్ అనేటువంటిది వీరికి అదృష్ట సంఖ్య ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ప్రతి వీడియోలో చెప్తాను, ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రము కారపొడి కొనొద్దు. ఉన్నారా? ఎండుమిర్చీలను ఎండబెట్టుకున్న తర్వాత ఆ పొడిని పట్టించుకోండి. బయట కారంను, రెడీమేడ్ కార ప్యాకెట్స్ను కొనకుండా ఉండండి. విన్నరా? మేషరాశి వారికి మరి ఈ విధమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. కంగారు పడాల్సింది ఏం లేదు, ధర్మంగా ఉండండి. ఏలినాటి శని ప్రారంభం కాబోతున్నది ఈ రెండు వేల ఇరవై ఐదులో. కనుక ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు. ఉన్న డబ్బులను బంగారంలాగా కాపాడుకోండి. తొందరపడి ఎలాంటి స్టెప్స్ తీసుకోవద్దు. ఏ రంగం వారైనా క్యాస్టింగ్ కౌచ్ అంటారా, దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా అధిక మొత్తంలో ఉండబోతున్నాయి ఈ సంవత్సరము. సినీ ఇండస్ట్రీలో పెను సంచలనాలు కానీ పెను ప్రమాదాలు కూడా మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ప్లస్ మైనస్ ఉన్నవి చాలా. అంటే రెండు వేల ఇరవై ఐదులో జాక్ పాట కొడుతున్నారు ఈ మేషరాశి వారు. కానీ ఏలినాటి శని ఉంది, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక అనూహ్య ప్రమాదాలు కావచ్చును, కొంత బంధు విరోధము కానీ, శారీరక శ్రమ కానీ, మనీ ఎక్కువగా కూడా ఖర్చు అయ్యేటువంటి పరిణామాలు ఇట్లా అన్నీ కూడా గోచరిస్తున్నాయి. కనుక తప్పకుండా గురువారము శనివారము మీరు దేవాలయానికి వెళ్ళి తొమ్మిది గ్రహాలకు కూడా దీపారాధన చేయండి. All the best.
గురుగారు, అలాగే మీ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా ఏదన్నా పరిష్కార మార్గం ఉంటే చూపించు.
ప్రతి గురువారం ప్రతి శనివారము మీరు దేవాలయానికి వెళ్ళాలి, దీపారాధన చేయాలి.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.